లార్డ్. అలాగే దానియేలు గారి కోసం కూడా మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ వీడియోస్ అన్నీ కూడా ప్రార్థన కోసమే. ముందు వీడియోలన్నీ మీరు చూడండి. నేను పేదవారి పరిచర్య చేసిన తర్వాత ఎక్కువ వీడియోస్ స్మార్ట్ ఒక 10-15 నిమిషాలు 20 నిమిషాలు వీడియోస్ మాట్లాడుతున్నాను. లైవ్లోకి వస్తాను. ఒక 2 వీడియోలు లైవ్లో మాట్లాడాను. వస్తాను, లైవ్లోకి వచ్చి మాట్లాడతాను. నాకు కొన్ని ఎక్విప్మెంట్స్ కావాలి, ఖచ్చితంగా మాట్లాడతాను. ప్రజలందరినీ దేవుడు సన్నిధిలోకి నడిపిస్తాను. నిజమైన దేవుడు, సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు యేసు ప్రభు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా ఉన్నది ఉన్నట్టు మాట్లాడి, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ గ్రంథంలో ఉన్నది ఉన్నట్లు, పూతుకు పుల్ల కలపకంట, ముసలమ్మ ముచ్చట్ల చెప్పకంట, కల్పనా కథలు చెప్పకంట, అపహాస్యం చేయకంట, ఉన్నది ఉన్నట్లు దేవుని వాక్యం చెప్పి ముందుకు నడిపించాలని ఆశ ఉంది. ఇంకొక భక్తుడి కోసం మీతో పంచుకోవాలి. ఆ భక్తుడు దానియేలు గారు. దానియేలు గారు, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దానియేలు గ్రంథంలో దానియేలు గారిని రాజుకు దూరం చేయాలని, తన మంచితనానికి దూరం చేయాలని కొంతమంది కపటమైన ఆలోచనలు, కొన్ని ప్లాన్స్ పకడ్బందీగా అల్లి కొన్ని విషయాలు రాజుగారి దగ్గరికి చేర్చి, రాజుగారి మాట వినకపోతే సింహాల గృహంలో వేసేద్దామని ఒక శాసనం తెచ్చారు. తెచ్చినప్పుడు ఒక ప్రార్థనాపరుడిగా ఉన్న దానియేలు గారు ఏం చేశారో మనం చూద్దాం. ఈ బైబిల్ గ్రంథంలో దానియేలు గారు ఏం చేశారో చూద్దాం. సింహాల గృహలో వేసేస్తారని తెలిసిన ప్రార్థనాపరుడు, ఇందాక చెప్పాను కదండి, ధైర్యవంతుడు. ఎందుకంటే ఖచ్చితంగా ఒక విశ్వాసి, ఒక యథార్థవంతుడు, ఒక నీతిమంతుడు, ఒక మంచివాడు ప్రార్థన చేస్తే సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు ఆ ప్రార్థన విని జవాబిస్తాడు. ఆ నమ్మకం ప్రతి ప్రార్థన పరుడికి ఉంటుంది. ఈ యొక్క మాటలు మనం చూస్తే ఈ దానియేలు గ్రంథంలో మనం చూడగలిగితే 6వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు నేను చదువుతున్నాను. దానియేలు గారి మీద ఆ 6వ అధ్యాయం పూర్తిగా చదువుకుంటే ఎంత నిందలు వేశారు, ఎంత కపటమైన ఆలోచనలతో అక్కడున్న ప్రధానులు, అధిపతులు ప్లాన్ చేశారు.
అయితే దానియేలు గారికి ఉన్న లక్షణం ఏంటంటే, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవునిపై ఆనుకున్న లక్షణం ఉంది ఆయనకి. ప్రార్థన చేసే లక్షణం ఉంది ఆయనకి. నేను చాలామంది చెప్తాను, దానియేలు గారికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. దేవుడి చిత్తమైతే మీ యొక్క సంఘానికి వచ్చి చెప్తాను. ఇక్కడ దానియేలు గ్రంథంలో 6వ అధ్యాయంలో 9, 10, 11 వచనాల నుంచి చదువుతున్నాను. కాగా రాజగు దర్యావేషు శాసనము వ్రాయించి సంతకము చేసెను. ఇట్టి శాసనము సంతకము చేయబడునని దానియేలుకు తెలుసుకొనునని అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాలని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించు వచ్చెను. ఆ మనుషులు గుంపు కూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయనను బ్రతిమాలు కొనుటయు చూశారు. ఇప్పుడు సింహాల గృహలో వేసిమని ఒక శాసనము ఉన్నదని దానియేలు గారికి తెలుసు. వారి మాట వినకపోతే ఈ దానియేలు గారిని సింహాల గృహలో వేసేస్తారని దానియేలు గారికి తెలుసు. కానీ ఈ మనుషులు, మత్తయి సువార్త 10:17 చదువుకుంది, మనుషుల పట్ల జాగ్రత్త అన్నాడు. కొంతమంది మనుషుల పట్ల ఏదో చెప్తున్నారని భయపడిపోయి ఈ బైబిల్ గ్రంథం వదిలేసి డబ్బులకి బిస్కెట్లకి ఆశపడిపోయి వెనుదిరిగి వెళ్ళిపోతున్నారు చాలామంది. ఖచ్చితంగా దేవుడు మరలా మీతో మాట్లాడతాడు, దేవుణ్ణి తెలుసుకుంటారు. దావీదును రక్షించుకున్న దేవుడు మిమ్మల్ని కూడా రక్షిస్తాడు. ఎవరో మనుషులు ఏదో కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, ఇక్కడ దండం పెట్టుకో, ఇక్కడ లేకపోతే అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎవరన్నా వినేస్తారని చెప్పిన మాటలు నమ్మేసి, దేవుడు ఒక్కడే, ఆ ఒక్కడు నీలో ఉన్నాడు, ఆ ఒక్కడు నిన్ను నడిపిస్తాడు, ఆ ఒక్కడు నిన్ను పోషిస్తాడు, ఆ ఒక్కడు నిన్ను ఆదుకుంటాడు, ఆ ఒక్కడు నిన్ను రక్షిస్తాడు, ఆ ఒక్కడు నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యం ఇస్తాడు. సృష్టికర్త, జగత్ పునాది వేసేవాడు ఒక్కడే, ఆ ఒక్కడే సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడు యేసు ప్రభు. దానియేలు గ్రంథం చాలా పవిత్రమైనది. దానియేలు గారు ఎంత ప్రార్థనాపరుడో, ధనానికి కూడా ఆశపడలేదు ఆయన. ఆయన చరిత్ర చదివితే ధనం ఇస్తానన్నా నీ ధనం నీ పక్కన పెట్టుకో అన్న మాటలు కూడా దానియేలు గ్రంథంలో ఉన్నాయి. ఆయన దేవునిపై ఆనుకున్నాడు, దేవుడు పోషిస్తేనే ముందుకు వెళుతున్నాడు. దేవుడు చెప్పే పని, దేవుడు చిత్తము నెరవేర్చే వ్యక్తిగా ఈ మనుషులందరూ మార్చబడాలి, తెలుసుకోవాలని ప్రార్థనాపరుడిగా, దేవుణ్ణి బ్రతిమాలుకున్న వ్యక్తిగా దానియేలు గారు ఉన్నారు. ఆ ప్రార్థనే సింహాల గృహలో పడిపోకుండా, సింహాల గృహలో వాళ్ళు వేసిన అంటే సింహాల నోట్లో పడిపోకంట. సింహాలు గృహలో వేసిన ఆ సింహాల్ని దేవుడు ఆపి, దేవదూతలను పంపించి ఆపి రక్షించినట్టు ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్నది. ముందు వీడియో మీకు షద్రెక్, మెషక్, అబేద్నెగో విషయం దానియేలు మూడో అధ్యాయం చదువుకోండి. ఎవరైతే అగ్నిగుండంలో రాజు మాట విని ఆ భటులు ముగ్గురిని అగ్నిగుండంలో వేశారో స్పాట్లో వాళ్ళు చచ్చిపోతారు. మూడో అధ్యాయం కూడా చదువుకోండి. దేవుని బిడ్డల మీద తిరగబడితే ఏం జరుగుతుందో, జీవము గల దేవుడు చేతిలో పడుట బహు భయంకరమైన హెబ్రీ పత్రికలో 10:31 చెప్తుంది. మత్తయి సువార్త 10:28లో దేహాన్ని ఆత్మను నరకములో వేసేవాడికి భయపడండి, మనుషులకు కాదు అన్నాడు దేవుడు. ఈయన దానియేలు గారు మనుషులకు భయపడలేదు, షద్రెక్, మెషక్, అబేద్నెగోలు మనుషులకు భయపడలేదు, దేవుడికి మాత్రమే భయపడ్డారు. ప్రార్థన పూర్వకంగా దేవుడికి మొరపెట్టారు. దానియేలు గారు బ్రతిమాలుకున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన ఈ 6వ అధ్యాయం కూడా మీరు పూర్తిగా చదువుకుంటే దానియేలు గారిని సింహాల గృహలో వేసిన సింహాలు ఏ ఒక్కరికి కూడా హాని చేయలేదు. దానియేలు గారికి ఎటువంటి హాని చేయకంట దేవుడు కాపాడాడు, బయటకు వచ్చాడు దానియేలు గారు. 6వ అధ్యాయం పూర్తిగా చదువుకోండి. అదే దానియేలు గ్రంథంలో 6వ అధ్యాయంలో ఏ ఒక్కరైతే కుట్ర పని దానియేలు గారి మీద నింద వేశారో వారిని మీరు తర్వాత చూసుకోవచ్చు. 6వ అధ్యాయము 24వ అధ్యాయము చదువుతున్నాను చూడండి. దానియేలు గారిని సింహాల గృహలో వేసిన వారు. ఆ ముందు వచనాలు చూస్తే దానియేలు గారిని దేవుడు రక్షించినట్టు వాక్యం కనిపిస్తుంది. దానియేలు గ్రంథం ఆయన ప్రార్థన దేవుడు రక్షించాడు. అయితే తన మీద కుట్ర పన్నిన వారి కుటుంబాలతో సహా ఏమైపోయారు చూడండి. 24వ వచనం, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 24. రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద వేసిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి సింహాల గృహలో పడవేసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడవేసిరి. వారు ఆ గృహ అడుగునకు రాకమునుపే సింహాలు పాలైరి. సింహాలు వారిని ఎముకలను సహితము పగులగొట్టి పగుల గోరికి పొడి చేసే, పగలగొట్టి అవి పొడి చేసేయంట. చాలామంది కొన్ని కుటుంబాల్లో కూడా దేవుడి మీద తిరగబడుతున్నారు ఆడవాళ్ళు కూడా. దయచేసి మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, ఆయన చేతిలో పడిపోకండి. దేవుని సేవకులు కానీ భక్తులు కానీ ఈ దేశం బాగుండాలని, ప్రతి ఒక్కరు రక్షించబడాలని ఒక ప్రార్థనాపరుడు ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ వారి కుటుంబం రక్షించబడాలని, వారి స్నేహితులు రక్షించబడాలని, వారు ఉన్న ఇంటి ఓనర్ కుటుంబం బాగుండాలని, వారున్న ప్రాంతంలో అందరూ బాగుండాలని, అందరూ రక్షించబడాలని, ఈ భారతదేశానికి కానీ ఏ దేశంలో ఉన్న పౌరుడైన భక్తుడు మా దేశానికి ఏమి అవ్వకూడదని, దేవా నీ కాపాడు తండ్రి అని ప్రార్థన చేసే ప్రార్థనా పరుడు ఉండడము మీ ప్రాంతములో మీ ప్రాంతానికే మంచిది. మీ దేశములో ప్రార్థనా పరులు ఉంటే మీ దేశానికే మంచిది. మీ గృహంలో ఒక ప్రార్థనా పరుడు ఉంటే మీ గృహానికే మంచిది, మీ కుటుంబానికే మంచిది. ఇది తెలుసుకోండి. చాలామంది తెలియక దానియేలు మీద కుట్ర పన్నిన ఆ వ్యక్తులు వారి కుటుంబం కూడా మంచి పని చేసేవా అని అనొచ్చు. వారితో పాటు వారి కుమారులు కుటుంబంతో సహా సింహాల గృహలో రాజు ఆజ్ఞ ఇవ్వగా తీసుకొచ్చి పడేస్తే వారి గృహలో ముందుకు ఇంకా చేరకముందే సింహాలు వారిని పొడి చేసేసాయంట, తినేసాయి, పిండి పిండి చేసి తినేసాయి. ఎవరు చేసేది వారి నెత్తి మీదకి వస్తుంది. జాగ్రత్త. ఓబద్యా మొట్టమొదటి అధ్యాయం 15వ వచనంలో చదువుకోండి. నువ్వు చేసేది నీ నెత్తి మీదకి వస్తుంది. నువ్వు ఏ కొలతతో కొలిచావో అదే కొలత నీ నెత్తి మీదకి వస్తుందని బైబిల్ గ్రంథం చెప్తుంది. దయచేసి ఒక ప్రార్థనా పరుణ్ణి, ఒక భక్తుణ్ణి ఏమనకండి. మన దేశం బాగుండాలని ప్రార్థిస్తారు, అందరూ బాగుండాలని ప్రార్థిస్తారు, దేవుణ్ణి బ్రతిమాలుకుంటూ ఉంటారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి, మీరందరూ రక్షించబడండి. మార్కు సువార్త 16:16లో ఉంది, నమ్మి బ్యాప్టిజం పొందుకున్నవాడు రక్షించబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధి. అలాగే నేను చెప్పేది ఏంటంటే, దేవుడి మీద తిరగబడితే శిక్ష తప్పించుకోలేరు. దేవుణ్ణి కానీ మీరు తెలుసుకొని భక్తుల్ని కానీ భక్తులుగా చూసి వారు ఎవరికీ హాని చేయట్లేదు కదా అని, ఈ లౌకిక దేశంలో వారి మట్టుకు వాళ్ళు బ్రతుకుతున్నారు కదా, మతోన్మాదులతో మీరు ఎందుకయ్యా వారిని బాధపడతారని చెప్తే మీరు కూడా రక్షించబడతారు. ఒక దినము దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు, తన ప్రేమతో నింపుతాడు, ప్రార్థనా పరులవుతారు. ఈ దేశము కోసం, ఈ ప్రాంతము కోసం మీరు కూడా ప్రార్థన చేస్తారు. దేవుడి ప్రేమ చాలా శ్రేష్టమైనది. ఆ ప్రేమలోనే ప్రార్థన ఉన్నది. దేవుడు చెప్పాడు, కంచేసాడు. నువ్వు తెలుసుకున్నావు కనుక నీ కుటుంబంలో మోకాలేసి నీ గృహం కోసం, నీ కుటుంబం కోసం, దేశం కోసం ప్రార్థన చేయని చెప్పాడు. వారి చుట్టూ అగ్ని ఉంటుందని, వారి చుట్టూ దేవదూతలు ఉంటాయని బైబిల్ గ్రంథం చెప్తుంది. దేవుని బిడ్డల చుట్టే అగ్ని ఉంటుంది, దేవదూతలు ఉంటాయి. అది ఎవరికీ కనిపించదు, దేవుడి బిడ్డలకు కనిపిస్తుంది. మీరు కూడా తెలుసుకుంటే ఖచ్చితంగా మీరు దేవుడి ప్రేమను పొందుకుంటారు, ప్రార్థనా పరులు అవుతారు, మన దేశం కోసం ప్రార్థిస్తారు. God bless you all. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా బ్రతిమాలుకోండి, ప్రార్థన చేయండి. ప్రార్థన ఒకటే మీ జీవితాన్ని సరిచేస్తుంది. ప్రార్థన చేసే ముందు దేవుణ్ణి ప్రేమిస్తే ఖచ్చితంగా ప్రార్థన పరులుగా ఉంటారు. God bless you all. Praise the Lord.